Sudigali Sudheer TV ఇండస్ట్రీలో ఒక స్టార్. అతను ప్లేబాయ్ అన్నట్టు టీవీ కార్యక్రమాల్లో అందరూ అతని మీద పంచ్ డైలాగులు, జోకులేస్తారు. సుధీర్ కూడా వాటిని ఎంజాయ్ చేస్తూ ఎంకరేజ్ చేస్తారు. టీవీలో కామెడీ చేయడం కోసమే అనేది అతనికి తెలుసు కాబట్టి ఆ ఇమేజ్, కామెడీ ట్రాక్స్తో వచ్చిన క్రేజ్ అతనికి బాగా హెల్ప్ అయింది. వరుసగా అవకాశాలు వచ్చాయి. కామెడీ షో ఎక్స్ట్రా జబర్దస్త్లో సుడిగాలి సుధీర్ అలాగే సుధీర్ టీంని లీడర్గా చేశారు. ఆటో రాంప్రసాద్, ప్రసాద్, గెటప్ సీనుతో కలిసి ఏడేళ్ళుగా స్కిట్స్ చేస్తున్నారు. ఇకపై ఎక్స్ట్రా జబర్దస్త్లో అతని టీం కనిపించదని, ముగ్గురు మానేస్తున్నారని ప్రచారం జరిగింది. కానీ దాన్ని కూడా వాళ్ళు స్కిట్ కోసం వాడేశారు. ఈ వారం ప్రసారమైన ఎపిసోడ్ ప్రోమోలో ఎక్స్ట్రా జబర్దస్త్ నిడివి వెళ్తున్నట్టుగా మరి కన్నీళ్లు పెట్టుకున్నంత పని చేశారు. కొంతమంది నిజం అనుకున్నారు, మరి కొంతమంది టీఆర్పీ రేటింగ్ కోసం అని ఎక్స్ట్రా జబర్దస్త్ ఎక్స్ట్రాలు చేస్తుందని చెప్పారు. మరి అదే నిజమైంది. ఎక్స్ట్రా జబర్దస్త్ నుంచి సుధీర్ బయటకు వెళ్ళడం లేదు, కానీ ఢీ నుంచి మాత్రం తప్పుకున్నారు. మరి dhee 13th బుధవారం ఎపిసోడ్ వచ్చే రీసెంట్గా మరి స్టార్ట్ కాబోతుంది. రీసెంట్ ప్రోమో రిలీజ్ అయింది. అందులో సుడిగాలి సుధీర్ లేరు. ఆయనతో పాటు dhee 13 షోలో చేసిన టీం లీడర్గా చేసిన హైపరాది మరి అలాగే 14 టీం లీడర్లో మరి ఈ విధంగా ఉన్నారు. సుధీర్ని పూర్తిగా తప్పించారా లేదంటే తర్వాత తీసుకొస్తారా అనేది చూడాల్సి ఉంది.